వావ్, మూడో మెడల్ వచ్చేసింది. షూటర్ స్వప్నిల్ కుషాలేకు కాంస్యం. సింధు, నిఖత్, శ్రీజ, సాత్విక్ ఇంటిదారి అంటూ paris olympics లో ఇండియా షూటర్ల పతకాల మోత మోగిస్తున్నారు. మనుబాకర్ ఇప్పటికే రెండు పతకాలు రాబట్టగా ఇప్పుడు మరో షూటర్ swapnil kusale దేశానికి మూడో కాంస్య పతకం అందించాడు. పురుషుల యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్స్ విభాగంలో మూడో స్థానంలో నిలిచి కంచు పతకం అందుకున్నారు. కానీ మిగతా పోటీల్లో ఇండియాకు చుక్కెదురైంది. స్వర్ణం తెస్తారని ఆశించిన షట్లర్లు పివి సింధు, సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ తొలి olympics లోనే పతకంపై గురిపెట్టిన నిఖత్ జరీన్ తో పాటు టేబుల్ టెన్నిస్ ప్లేయర్ ఆకుల శ్రీజ తమ మ్యాచ్ల్లో ఓడిపోయి olympics నుంచి నిష్క్రమించారు. బంగారు పతకం తీసుకొస్తారంటే ఎవరు తీసుకురాకపోగా స్వర్ణ పతకం ఏం రాలేదు. కానీ ఇక కాంస్యాలే మూడు వచ్చినాయి. ఒకటి వచ్చి మనుబాకర్, మనుబాకర్ సింగిల్స్ లో సింగిల్ గా కొట్టింది. తర్వాత డబుల్స్ లో కూడా మనుబాకర్ సాధించింది కాంస్యమే. ఇక ఫైనల్ గా ఈయన kusale, swapnil kusale కూడా నిన్న కాంస్యం సాధించితే ఫైనల్ గా మన దేశానికి మూడు మెడల్స్ వచ్చినాయి. ఇది కూడా గర్వకారణమే, మామూలు విషయం కాదు అది. olympics లో కాంస్య పతకం అనేది మామూలు విషయం కాదు. ఇన్ని దేశాలు ప్రయత్నం చేస్తే కూడా రానటువంటి పతకాలు మనోళ్ళకి వచ్చినాయంటే వచ్చిన దాంతో సంతృప్తి పడదాం, రాని వాటి కోసం ప్రయత్నం చేద్దాం. అంతేగాని స్వర్ణం రాకపాయ్, ఈమె పివి సింధు చక్కగా ఆడకపాయ్, సాత్విక్ సాయిరాజ్ ఎందుకు ఆడకపాయ్, ఎందుకు ఇక్కడి నుంచే వచ్చేసారు నిఖత్ జరీను అని చెప్పి ఇలాంటి ఏమి పెట్టుకోవద్దు. వాళ్ళకి మనం ఎంత ప్రోత్సాహం ఇస్తే వాళ్ళంతా దూసుకెళ్తారు. ఖచ్చితంగా భవిష్యత్తులో స్వర్ణం తీసుకొస్తారు, స్టెప్ బై స్టెప్ ఎక్కుతారు. ఇలా కాంస్యం తెచ్చినోడు రేపు ఖచ్చితంగా స్వర్ణానికి పోరాటం చేస్తాడు, ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. మన దేశానికి ఇది గర్వకారణం నూటికి నూరు శాతం.